హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హాయ్, బిగ్ హాయ్. మరి అందరికీ welcome to my stories, Himabala స్టోరీస్కి అందరికీ ఆహ్వానం. ఒక మంచి ఫ్రిజ్ టూర్ అనే ఒక హాస్య కథ. కాదేది కవిత కనర్హం అని కదా అన్నారు, కాదేది కథ కనర్హం అంటుంది ఈ హిమబాల. మరి హాస్య కథలోకి వచ్చేద్దాం. అందరూ పగలబడి నవ్వాల్సిందే. మరి మీ కామెంట్స్తో మీ సంతోషాన్ని తెలియచేస్తారని అనుకుంటూ నా వీడియోస్ని లైక్ చేసి స్కై సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటూ మరి ఫ్రిజ్ టూర్ hasya kadhanika. పాప పుట్టినరోజుకి అందరికీ పంచగా మిగిలిన చాక్లెట్లు, కాశీ నుంచి తెచ్చిన గంగాజలం, నెయ్యి తీయాలని కాలాల వారీగా జాగ్రత్త చేసిన వెన్న గిన్నెలు, అప్పుడెప్పుడో త్వరగా చల్లగా అవ్వాలని డీ ఫ్రిడ్జ్లో పెడితే రాయిలా మారిన మంచినీళ్ళ సీసా, కనీసం రెండేళ్ల నుంచి తెరవకుండా ఉండిపోయిన రకరకాల డబ్బాలు, మూడు రకాల పెరుగు గిన్నెలు, వివిధ పేరు తెలియని పచ్చళ్ళు, కాలక్రమేణా కూరగాయల బాక్సులో పాచిపోయిన కూరగాయలు, దగ్గు సిరప్ బాటిళ్ళు, చెప్పుకుంటూ పోతే ఇలా చిత్ర విచిత్రమైనవన్నీ చేరాయి ఈ ఫ్రిడ్జ్ టూర్లో. మరి ఏదో ఓ రోజు పౌడర్ డబ్బాలు, నెయిల్ పాలిష్లు, సర్ఫులు, షాంపూలు, లిప్స్టిక్లు కూడా చేరవచ్చేమో. ఎందుకంటే అన్నింటిపైన keep in a clue cool dry place అని ఉంటుంది కదా. పాపం ఆ ఫ్రిడ్జ్కే నోరుంటే ఎంత మొత్తుకుంటుందో కదండి. ఈ మధ్య ఓ పెద్ద ఆయనతో మాట్లాడుతున్నాను. మాటల మధ్యలో నీకు మీ పాపకి పా మాటలు ఉగ్గుపాలతో పోసిందో అన్నారు. జాగ్రత్తగా వెతికితే ఆ ఉగ్గు పాలు కూడా మా ఫ్రిడ్జ్లో దొరుకుతాయండి అన్నాను. నాకు అంత విశ్వాసం మా ఫ్రిడ్జ్ మీద, మరి ఏంటనుకుంటున్నారు? అయితే మీకు విషయం చెప్పాలి. నాకు ఎప్పుడైనా మనసు బాగాలేకపోతే మా ఫ్రిడ్జ్ తలుపు తెరిచి అలా కాసేపు చూస్తూ ఉండిపోతా. చిచ్చి, దీని ముందు నా సమస్యలు ఎంత అనిపించగానే హాయిగా వెళ్ళిపోతా. పోయిన వారం కొత్తగా ఉగాదికి కొన్న బట్టలు తీసుకొని మా ఆవిడ ఫ్రిడ్జ్ వైపు వెళ్తుంటే నాకెందుకో అది స్లో మోషన్లో కనపడింది. వెంటనే నేను తనకి ఫ్రిడ్జ్కి మధ్యలోకి వెళ్ళి ఆపి అల్మరా అటు అని చూపించాను. ఆవిడ మర్చిపోయి ఫ్రిడ్జ్లో పెడితేమని భయం వేసేసింది. అంటే అన్ని ఫ్రిడ్జ్లకు తోసేయడం అలవాటైపోతుంది ఇవాళ జనరేషన్కి. ఓ అవును కదా అని అటు వెళ్ళిపోయింది ఆవిడే. చెప్తే గొడవ, ఆవిడ గొణుగుతుంది. కానీ ఫ్రిడ్జ్ తలుపు తెరిస్తే వెన్న, జున్ను, పాలు, పన్నీరు, సగం కోసిన నిమ్మకాయ, కుళ్ళిన కొబ్బరికాయ ముక్కలు, ఎండిన కరివేపాకు, మళ్ళీ వాడాల్సిన చింతపండు పులుసు, ఇంగువ ముద్ద, ఇవన్నీ కలిపి ఇది అని చెప్పలేని వాసన వస్తుంది. అది దాదాపు నాప్తాలిన్ బిళ్ళల లాంటి వాసనకు దగ్గరగా ఉంటుంది. దాన్ని భరిస్తూనే వెతకాలి ఏం వెతకాలన్నా. ఏమో బొద్దింకలు చేరకూడదని అవి కూడా పెట్టిందేమో మరి అన్నట్లు మొన్న ఈ మధ్య తెలిసిందండి. ఏదో వెతుకుతూ దాదాపు ఫ్రిడ్జ్లో సగం వస్తువులు బయటికి తీసా. అప్పుడు కనిపించింది ఫ్రిడ్జ్ తలుపు తెరవగానే వెలిగే ఒక బల్బు. అప్పుడే ఓ పచ్చడి సీసా కూడా కనిపించింది. అంటే ఫ్రిడ్జ్లో ఒక బల్బు వెలుగుతుందన్న విషయం చాలా రోజులకి తెలుసుకున్నాను. తర్వాత తెలిసింది అది మా అత్తగారు బతుకున్న రోజుల్లో తయారు చేసిందని. ఆవిడ జ్ఞాపకార్థం పెట్టిందేమో పాపం. చివరి మాట ఏంటంటే, ఇంతకీ అది ఫ్రిడ్జా లేక అన్నింటినీ ఘనీభవింపచేసే పుష్పక విమానమా ఏమో, నేను సరిగ్గా గమనించలేదేమో. మా కోడలి పిల్లతో అంటోంది, అమ్మాయి ఎండాకాలం ఆ మజ్జిగ గిన్నె, సాంబారు గిన్నె, పాల గిన్నె, ఇంకా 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 నాకు నా పైన ఆ ఫ్రిడ్జ్ పైన జాలి వేసింది. భర్త అంటే ఆ ఫ్రిడ్జ్ లాగా అన్నీ భరిస్తూ అసలు కోపమే రాకుండా కూల్ కూల్గా ఉండాలని. ఫ్రిడ్జ్ దేవత నమో నమః. ఇదండి ఫ్రిడ్జ్ టూర్. అందరూ ఫ్రిడ్జ్ టూర్ అని ఏవేవో పెట్టి చూపిస్తున్నారు కదా, ఆ నేపథ్యంలో ఇదొక కామెడీ కథ మీ అందరి కోసం. Thank you very much. మీ కామెంట్స్ని తెలియజేస్తారని కోరుకుంటూ, మరి మీ కామెంట్స్ని కూడా ఫ్రిడ్జ్లో భద్రంగా దాచిపెడతాను చల్లగా ఉండాలని. <laughs> Thank you, thank you very much.